ప్రభునామమునకు స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు సిలువ ధ్యానములలో భాగంగా సిలువపై యేసుక్రీస్తు పలికిన మొదటి మాట గురించి తెలుసుకుందాం. ఈ మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. గమనించండి, వారు యేసుక్రీస్తును బంధించిన సమయం నుంచి సిలువ వేసిన సమయం వరకు, చివరికి యేసుక్రీస్తు చనిపోయే వరకు అతన్ని బాధిస్తూనే ఉన్నారు. అతన్ని హింసించారు, అతన్ని కొట్టారు. వారు అతని పట్ల జరిగిస్తున్న అపరాధములను, అతిక్రమ క్రియలను సహిస్తూ భరిస్తూ ఆయన వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని చెప్పి ఉన్నారు. నిజమునకు వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరా అంటే స్పష్టంగా వీరు చేయుచున్న కార్యమును వీరు ఎరిగిన వారే, కానీ వీరు చేయుచున్న క్రియల ఫలము వీరు గ్రహించే స్థితిలో లేరు. కానీ సిలువపై వేలాడుతున్న యేసు వీరికి కలగబోయే నాశనమును గుర్తించిన వారే నాశనం నుంచి తప్పింపబడినట్లు తండ్రి యొక్క ప్రేమను వీరి పట్ల చూపిస్తున్నట్లు అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే తండ్రి లోకమును ప్రేమించిన వారే తన కుమారుని పంపించాడు. ఈ విధంగా పంపబడిన కుమారుడైన యేసుక్రీస్తు అదే ప్రేమను లోకంలోకి చూపించబద్ధుడై ఉన్నాడు. ఎందుకంటే ఒక్కరును నశించిపోవట దేవుడికి ఇష్టము లేదు. అదే దేవుని చిత్తమును నెరవేర్చవలసిన వారై ఉండగా యేసుక్రీస్తు వీరు అతిక్రమములు చేయుచున్నప్పటికీ దాని యందు దృష్టి లక్ష్యం ఉంచలేదు. కానీ వారి అతిక్రమ క్రియలను బట్టి వారి ఆత్మలకు కలగబోయే నాశనమును చూచిన వాడే ఆత్మలు ఆ విధంగా నాశనమైపోవట ఇష్టము లేక వారి అతిక్రమములను క్షమించమని తండ్రిని వేడుకుంటూ వారి పక్షంగా మధ్యవర్తిగా నిలబడిపోయాడు. దీనిని బట్టి ఇంత అతిక్రమము చేసిన వారందరికీ క్షమాపణ కలిగినట్లు మనము అక్కడ గ్రహించగలము. ఎందుకు ఈ విధంగా చేయగలిగాడు అంటే అతనిలో దేవుని యొక్క ప్రేమ ఉన్నది. ఆ దేవుని యొక్క ప్రేమలో ఉన్న గొప్పతనం ఏమిటంటే అది సమస్తమైన పాపములను కప్పుతుందట. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమను కలిగి ఉండుడి. ఇక్కడ పేతురు గారు ప్రేమ అనేకమైన పాపములను కప్పుతుంది, అందువలననే మీలో ఒకరి ఎడల ఒకరు గొప్ప ప్రేమ కలవారే ఒకరినొకరు ప్రేమించుకుని బద్ధులై ఉన్నారు అని చెప్తున్నాడు. అంటే సహోదరుల మధ్య ప్రేమ అన్నది ఉండాలి అనేది ఇక్కడ పేతురు గారి యొక్క ఉద్దేశము. ఈ ప్రేమను గురించి మనం అర్థం చేసుకోవాలంటే ఒకసారి లూకా సువార్త పదిహేను అధ్యాయం ఇరవై వచనంలో మనము చూడగలము. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచి తండ్రి యొక్క ఆస్తిని కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి దుర్వ్యాపారం వలన తనకు కలిగినంతయు ఖర్చు చేసి తండ్రికి అవమానం కలిగించే రీతిలో అక్కడ ఒకరి యొద్ద పనివాడిగా చేరి చివరికి అంతా పోయిన తర్వాత తండ్రి యొద్దకు తిరిగి వస్తున్నట్లు అక్కడ రాయబడి ఉంది. అయితే తండ్రి అతనికి అపరాధములను చూడలేదు, కానీ కేవలము కుమారుడు తిరిగి వచ్చుట కొరకు ప్రేమతో ఎదురు చూస్తున్నాడట. ఈ విధంగా ఎదురు చూస్తున్న తండ్రికి కుమారుడు తిరిగి వచ్చుట కనిపించగానే కనికరముతో వెళ్ళి అతనిని హత్తుకున్నట్లు మనకు కనిపిస్తుంది. ఇక్కడ తండ్రి కుమారుని పట్ల కనికర పడినట్లు మనం చూస్తున్నాము. ఈ కనికరము అన్నది ప్రేమ యొక్క ఫలము. ప్రేమ ఉంటే తప్ప ఒకరు కనికరము చూపలేరు. సో ఇది ప్రేమ యొక్క శక్తి అయి ఉండగా ఇటువంటి శక్తిని లోకులు గ్రహించున్నట్లు దేవుడు ఈ విధమైన ప్రేమను చూపించి అది లోకజనులకు మాదిరిగా ఉంచిపోయాడట. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో ఇక్కడ తప్పిదము చేసిన వాడు తప్పిదమును బట్టి దెబ్బలు తినేలా లేక తప్పిదమును బట్టి శిక్ష అనుభవించిన వాడులా దానివల్ల ఏమి ప్రయోజనము? మేలు చేసి బాధపరచబడినలా అది దేవునికి హితమగునట. అందుకే క్రీస్తు కూడా శ్రమపడ్డాడు. శ్రమపడి మీరు అతని అడుగుజాడలలో నడుచున్నట్లు మీకు ఆయన జీవితంలో మాదిరిగా ఉంచిపోయాను అని చెప్పాడు. సో ఇక్కడ క్రీస్తు చూపించిన ప్రేమ ఏమిటంటే, లోకములో రక్షింపబడిన నీకు నాకు ఇది ఒక మాదిరి. తోటి సహోదరుని పట్ల నువ్వు చూపించవలసిన ప్రేమ ఏమిటి, నీ పట్ల అతిక్రమం జరిగించిన వారి పట్ల నువ్వు చూపించవలసిన ప్రేమ ఏమిటి అన్నది యేసుక్రీస్తు అక్కడ శిలువపై ఒక మాదిరి చూపించాడట. గమనించండి, రక్షింపబడిన వారు అనుసరించవలసిన జీవితంను గురించి మాదిరి అన్నది ఆ శిలువలోనే ఆయన చూపించినట్టు ఈ మాటను బట్టి మనకి అర్థమవుతుంది. సో యేసుక్రీస్తు లోకంలో ఒక మాదిరి ఉంచిపోయాడు. ఏమిటంటే, నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి, నువ్వు ద్వేషించే వారిని నువ్వు ప్రేమించాలి, నీకు కీడు చేసిన వారిని నువ్వు ప్రేమించాలి. ఎందుకు ఇట్టి విధంగా ప్రేమను చూపించాలి అన్న విషయం మనం ఒకసారి ఆలోచించినట్లయితే, కోపం యొక్క స్వభావం నుంచి మనం ఒకసారి ఆలోచించాలి. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జగడము జరిగిన యెడల వారిద్దరిలో మొదటి వ్యక్తి ప్రేమించే వ్యక్తి అనుకుందాము, రెండో వ్యక్తి ద్వేషించే వ్యక్తి అనుకుందాము. ఒకవేళ ప్రేమించే వ్యక్తి ద్వేషించే వ్యక్తిని క్షమించి అతడు జరిగించిన అతిక్రమమును లేక అక్రమమును విడిచిపెట్టిన యెడల అతడు ఆ పరిస్థితి నుంచి విడుదల పొంది ఉన్నాడు. కానీ ద్వేషించే వ్యక్తి అతనిలో ఉన్న ద్వేషమును బట్టి ఎప్పుడైనాను ఎదుటి వ్యక్తి అతని కంట పడినప్పుడు ఇతడు అతని స్వాధీనంలోకి పోతాడు. ఇప్పుడు ఇతని మానసిక స్థితిని ఎదుటి వ్యక్తి స్వాధీనపరుచుకున్నాడు. దీనిని బట్టి వ్యక్తి తన స్వాధీనం నుంచి తొలగిపోయిన వాడే ఎదుటి వారి స్వాధీనంలోకి పోతాడు. ఈ విధంగా దేవుని ఉద్దేశమును భంగపరిచిన వాడైపోతాడు. ఇదే కోపం యొక్క స్వభావము. ఇటువంటి పరిస్థితి రాకూడదని కోపపడుడి గాని పాపము చేయకుడి అని యేసుక్రీస్తు చెప్పాడు. అంటే సూర్యుడు అస్తమించే లోపల మీ కోపము చల్లారిపోవాలి. ఇప్పుడు ప్రేమ యొక్క స్వభావం గురించి ఆలోచించినట్లయితే, ప్రేమించే వ్యక్తి పట్ల ద్వేషించే వ్యక్తి జరిగించిన సమస్త కార్యములను అతడు క్షమించి వేస్తాడు. అతడి పట్ల ఇతడు జరిగించిన అతిక్రమ క్రియలను అతడు మర్చిపోతాడు. దీనిని బట్టి ఇతని జీవితం ఇతని స్వాధీనంలో ఉంటుంది. దేవునితో కలిగిన ఇతని సహవాసమును ఇతడు కొనసాగించుకోగలుగుతాడు. ఇట్టి విధంగా తన వ్యక్తిత్వమును దేవుని ఉద్దేశానుసారంగా నడిపించుకోగలడు. ఇది ప్రేమ యొక్క స్వభావము. ఇటువంటి విధమైన ప్రేమనే చూపించి దేవుడు నశించిపోతున్న లోకమును రక్షించాడు.
రోమాపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనంలో దీని గురించి వ్రాయబడి ఉంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచెను. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. చనిపోయి ఆయన రక్తం ద్వారా ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడి ఉగ్రత నుంచి తప్పింపబడ్డాము. ఏలయనగా మనము శత్రువులమై ఉండగా తన కుమారుని యొక్క మరణము ద్వారా ఆయనతో సమాధానపరచబడి ఉన్నాము అని ఇక్కడ ఈ విధముగా క్రీస్తు శిలువ రక్తము ద్వారా మానవాళి రక్షణను గురించి వివరిస్తున్నాడు. దీనిని బట్టి ప్రేమ యొక్క శక్తి ముందు లోకంలో ఏది నిలవలేదు అని బయలుపడుతుంది. ప్రేమలో ఇంత బలం ఉన్నదని, ప్రేమలో ఇంత శక్తి ఉన్నదని ఎరిగిన పౌలు మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో ఈ విధంగా ప్రేమను గురించి వివరిస్తున్నాడు. నేను మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే గనగనలాడు కంచు వలెను మ్రోగడి తాళం వలెను ఉందును. ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను ప్రకటించినట్టు శక్తి కలిగిన వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని. నేను ఎంత గొప్ప శక్తి కలిగిన వాడనైను, ఎంత బలముగా వాడబడిన వాడనైనను, దేవుని పక్షంగా నేను ఎన్ని కార్యములు జరిగించినను, ఏది కలిగినను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. దేనిని బట్టి చెప్తున్నా అంటే నశించిపోవచ్చిన లోకమును విడిపించుటకు క్రీస్తు చూపించిన ప్రేమను, ఆ ప్రేమలో ఉన్న శక్తిని గ్రహించిన వాడే పౌలు ఈ మాట ఇక్కడ చెప్తున్నాడు. ఈ ప్రేమను బట్టియే దేవుడు లోకమును రక్షించుకోగలిగాడు. ఇటువంటి ప్రేమ చూపించిన యేసు వెళ్ళిపోయినప్పుడు కూడా లోకం పట్ల ప్రేమ చూపించిన వారే రక్షింపబడిన వారు మరల వెనుకకు మరలకుండా వారికి ఆదరణకర్తను అనుగ్రహించాడు. యోహాను సువార్త పదహారు అధ్యాయంలో ఇది మనకి కనిపిస్తుంది. నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్తగా మీ యొద్దకు వచ్చును. అతడు వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపజేయనని ఈ విధంగా చెబుతూ పదమూడవ వచనంలో సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు అతడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును అని చెప్పి ఉన్నాడు. గమనించండి, యేసుక్రీస్తు లోకమును విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఏర్పరచబడిన జనాంగము లేక తన కృపను బట్టి రక్షింపబడిన జనాంగము మరలా దేవుని సన్నిధి నుంచి తొలగిపోకుండానట్లు వారిని ఆదరించినట్లుగా ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మని లోకమునకు పంపించి ఉన్నాడు. ఈ ఆదరణకర్త వారిని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. అనగా క్రీస్తు స్వరూపమును యందు ఏర్పడినట్లుగా ఈ ఆత్మ నిన్ను క్రీస్తులోనికి నడిపిస్తుందట. సో ఈ ఆత్మ నిన్ను క్రీస్తులోనికి నడిపిస్తుంది అంటే క్రీస్తు కుమారుడిగా నువ్వు తీర్చబడుతున్నావు. ఈ విధంగా నడిపిస్తున్న ఆత్మకు నువ్వు లోబడిన వాడవైతే దేవుని యొక్క కుమారుడిగా పరిగణింపబడతావు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, ఎందరూ ఆత్మచేత నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడుదురు. దీనిని బట్టి నువ్వు ఆత్మచేత నడిపింపబడిన వాడవైతే నీవు దేవుని కుమారుడు అనబడతావు. నీవు దేవుని కుమారుడు అయితే దేవుని యొక్క ప్రేమ నీలో ఉండాలి. అదే మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో చూపిస్తున్నాడు. మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులగునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారిని గూర్చి ప్రార్థన చేయుడి, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను వర్షము కురిపించుచున్నాడు అని ఇక్కడ చెప్తున్నాడు. సో నీవు దేవుని కుమారుడు అయితే దేవుని యొక్క ప్రేమ నీలో ఉండాలి. దేవుని యొక్క ప్రేమ ఏమిటి? నిన్ను ప్రేమించిన వారిని ప్రేమించడం దేవుని యొక్క ప్రేమ కాదు. నిన్ను ద్వేషించిన వారిని ప్రేమించాలి. నీ ఎడల అపరాధం జరిగించిన వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఇదే ప్రేమను యేసుక్రీస్తు అక్కడ సిలువలో చూపించాడు. వారి అతిక్రమములను క్షమించగలిగాడు. ఈ విధంగా చేయటం వలన దేవుని యొక్క ప్రేమను లోకమునకు వెల్లడిపరిచాడు. అట్టి విధంగా వెల్లడిపరిచిన ప్రేమనే ఈ రోజు దేవుని కుమారుడిగా నిన్నును నన్నును అనుసరించమని చెప్తున్నాడు. ఈ విధంగా అనుసరించగలిగినప్పుడే నీవు దేవుని కుమారుడిగా పరిగణింపబడతావు. అయితే ప్రేమ అన్నది రెండు రకములు. ఒకటి సహోదర ప్రేమ, రెండు పొరుగువాని పట్ల ప్రేమ. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, సహోదరుడు అనబడిన వాడు తప్పిదం చేసిన యెడల అతను రహస్యంగా తీసుకుని వెళ్ళి గద్దించుము అని చెప్పాడు. ఈ గద్దింపును రహస్యంగా తర్వాత ఒకరిద్దరు సాక్షుల ద్వారా తర్వాత సంఘములో పెట్టి గద్దించమన్నాడు. సో సహోదరుని పట్ల నువ్వు చూపించే ప్రేమ గద్దింపుతో కూడినదై ఉండాలి. అదే సమయంలో పొరుగువాడు అన్నవాడు తప్పిదము చేసినప్పుడు వారిని క్షమించాలి అని చెప్పి ఉన్నాడు. సో ప్రేమ అన్నది ఇక్కడ రెండు రకములు. ఒకటి గద్దింపుతో కూడినది, పొరుగు వాని పట్ల చూపించే ప్రేమ క్షమించేదిగా ఉండాలి. ఈ విధంగా గద్దించడం ద్వారా సహోదరుని సరిచేయగలవు, ప్రేమించడం ద్వారా పొరుగు వాని ఆత్మను నువ్వు సంపాదించుకోగలవు. ఇట్టి విధముగా ప్రేమను పంచి సర్వలోకమును రక్షించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. ఈ ఉద్దేశమునే యేసుక్రీస్తు శిలువలో తనను ద్వేషించిన వారి పట్ల క్షమించమని పలుకుట ద్వారా బయలుపరిచాడు. సంఘమునకు దీనిని మాదిరిగా ఉంచిపోయాడు. ఇది తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, దయతో వీరిని క్షమించుము అని చెప్పిన మాట వెనుక యేసుక్రీస్తు యొక్క ఉద్దేశము. దేవుడి మాటలను అందరి వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు సిలువలో పలికిన మొదటి మాటను గురించి ధ్యానించి ఆ మాటలో గల నీ ప్రేమను, ఆ ప్రేమలో ఉన్న శక్తిని మాకు బయలుపరిచి ఆ ప్రేమను కలిగి మేము జీవించినట్లు మమ్మల్ని హెచ్చరించినందుకు వందనములు. ఆ ప్రేమను నాలో మాలో ఉంచుకొని సహోదరుని గద్దించుచు సరిచేయచు, పొరుగు వారిని ప్రేమించుచు, వారిని నీ వైపు తిప్పునట్లు, వారికి మాదిరి అయిన జీవితంలో మేము కలిగి ఉండినట్లు వాక్యం విని ప్రతి ఒక్కరిని తీర్చిదిద్దండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.